ప్రస్తుతం స్థానిక సంస్థల హడావిడి జరుగుతుంది. ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు ప్రచారం ముమ్మరంగా కొనసాగుతుంది. గ్రామ ఈ భాగంలో భాగంగా పినపాక మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొడిచెల రామనాథాన్ని తెలుసుకొని అసలు ఎలా ప్రచారం ఎలా ఉంది, ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఏ విధంగా గెలవబోతున్నారా, ఓడుతున్నారా అనే విషయాన్ని ఆయన మాట తెలుసుకోబోతున్నాం. నమస్తే అండి రామనాథం గారు. ఇప్పుడు ప్రజెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, అంటే ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మీరు గతంలో నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు, ఎంతో కాలంగా సీనియర్ అనుభవజ్ఞులు మీరు ఇక్కడ. అసలు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది ఇరవై మూడు గ్రామ పంచాయతీలలో?
ఇప్పుడు జరిగే ఎన్నికల్లో గ్రామ పంచాయతీలలో ఇరవై మూడు పంచాయతీలు ఉన్నాయి ఈ మండలంలో. ఆల్రెడీ ఒక మూడు పంచాయతీలు యునానిమస్ అయినాయి, ఇంకా ఇరవై ఎన్నికలు ఎన్నికలు జరుగుతున్నాయి. జరిగే దాంట్లో మ్యాక్సిమం ఈ ఈ ఇరవైలో కనీసం మినిమం పదహారు పదిహేడు వస్తాయి. పోతే ఒకటి రెండు ఏమన్నా చెప్పలేము. ఎందుకంటే జనాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్కు ఓటు వేసుకుంటేనే మనకు భవిష్యత్తు అనేది ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి వచ్చింది, మన ఏదైనా ఎన్ని పార్టీలు వచ్చినా ఏది వచ్చినా మన లాస్ట్ కాంగ్రెస్ పార్టీ పనిచేయాలి తప్ప ఏ పార్టీ పనిచేయదు అనేది అది ప్రజలకు వెళ్ళిపోయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశ ఆశీర్వదిస్తున్నారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో సర్పంచ్ గెలవబోతున్నారు, అత్యధిక మేరకు గెలవబోతున్నారు.
ఇప్పుడు మీరు ఈ గెలవడానికి ఎటువంటి ప్రణాళిక రచించారు? గ్రామాల్లో మీ పార్టీ మీరు బలపరిచిన అభ్యర్థులు ఎటువంటి సహకారం అందిస్తుంది?
ఎన్నికల్లో అంటే ప్రణాళికలు ఏం లేదండి. ప్రణాళిక అనేది ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలే మాకు ప్రణాళికలు. మేము వేరే ప్రణాళిక లేదు. ఆ ప్రభుత్వ సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపించబోతున్నాయి.
ఇప్పుడు గ్రామాల్లోకి మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి? మీకు ప్రజలు ఎలా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
గ్రామాల్లోకి వెళితే ప్రతి వ్యక్తి ఒక ఓటర్, ప్రతి వ్యక్తి ఓటర్ అంటే ఏమంటారంటే, అయ్యా ఏ పరిస్థితి ఎట్లా చూసినా కూడా గతం నుంచి పోలిస్తే ఇప్పుడు పోలిసినా కూడా కాంగ్రెసే ముందు, ఎందుకంటే గెలవబోతుంది. వా జమాని చే చూసినటువంటి చూసినట్టయితే ఎప్పుడు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే పనిచేస్తుంది తప్ప మిగతా మిగతా వాళ్ళు లీడర్షిప్ లేనిది పని చేసుకోవడం బాగుపడటానికే వాళ్ళు ఆలోచిస్తారు తప్ప ప్రజలకు ముందుండి పనిచేసే దాఖలు ఎక్కడ కనిపించలేదు. కాబట్టి మీరు గెలిస్తేనే మళ్ళీ కా ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేది మేము ప్రజల తరఫున అందరి తరఫున కోరుకుంటారు. ప్రజలే స్వచ్ఛంగా వచ్చి చెప్తున్నారు. మేము మేము ఖచ్చితంగా కాంగ్రెస్ ఆశీర్వదిస్తాం, రకంగా గెలిపిస్తాం, మీతోడైతేనే మాకు న్యాయం జరుగుద్ది అనేది ప్రజల్లో వచ్చిన వార్త అది.
ఇప్పుడు మీ ఎమ్మెల్యేగా ఉన్న పాయం వెంకటేశ్వర్లు గారు మీకు ఎటువంటి సూచనలు సలహాలు చేస్తున్నారు? ఆయన ఎలాంటి మీకు సహకారం అందించబోతున్నారు?
ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చూస్తే ప్రతి క్షణం ప్రతి గంటకు నిమిషం ఎక్కడ ఏం జరిగినా నాకు చెప్పండి అని ఫోన్లు చేస్తున్నాడు. స్పందన మంచిగా ఉంది. ఏ ఒక్క పంచాయతీ ఓడిపోతే మాత్రం మీరు నా దగ్గర రావద్దని డంకా పదం చెప్తాను. ఎందుకంటే గెలిపియండి, మీకు ఏం కావాలో నన్ను కోరుకోండి, ప్రజలకు ఏం కావాలో కోరుకోండి, నేను నేను తెప్పించి ప్రభుత్వం నుంచి కొట్లాడి తెప్పించి ఇచ్చే బాధ్యత నాది. కానీ మీరు ఏదో తప్పులు చేసి మాత్రం ఓడిపోయి నా దగ్గరికి రావద్దని డంకా పదంగా చెప్తున్నాడు. ప్రతి గంట గంటకు ఫోన్ చేసి మంచిగా స్పందిస్తాడు. ఎమ్మెల్యే గారి విషయం అయితే డోకా లేదు మాకు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే మొదటి నుంచి కూడా వర్గ రాజకీయాలకు పునాదిగా ఉంటుంది మొదటి నుంచి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నాయకత్వం ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఆ స్వేచ్ఛ ఉంటుంది. మీరు ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ మండలం ఎదురుతున్నాయా?
అయితే రెండు వేల మూడు ఎలక్షన్ చూసినట్టయితే మీరు చూశారు, దాదాపు ఈ నియోజకవర్గంలో ఒక పది వర్గాలు వర్గాలుగా ఏర్పడి మాకు టికెట్ కావాలా మాకు టికెట్ కావాలన్నారు. కానీ లాస్ట్కు పాయం గారికి టికెట్ వచ్చింది. టికెట్ వస్తే మిగతా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకున్నారంటే, ఏ పది మంది పోటీ ఉన్నారు మేము గెలుస్తాం, వాళ్ళు చీ చేస్తాను మేము గెలుస్తామని బాగా చెప్పాం. అంటే ఈ పది వర్గాలు ఎప్పుడు కూడా జనాలకెళ్ళి కాంగ్రెస్ జిందాబాదు కాంగ్రెస్ జిందాబాద్ ఇదే మైండ్లోకి ఎక్కింది వాళ్ళకు. గెలిచిన తర్వాత అరే ఏంది ఎన్ని వర్గాలు ఉన్నాయి మాకు ఓట్లు పడలేదని తలకాయ కూడా. అంటే ఎన్నో ఎన్ని వర్గాలు ఉన్నా కాంగ్రెస్లో లాస్ట్కి వచ్చాక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు.
ఇప్పుడు మీకు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి ఉన్నారు మీరు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులోను ఇంకా మీరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రెండో పర్యాయం పనిచేస్తున్నారు ఇక్కడ. ఈ డెబ్బై రెండు సంవత్సరాల వయసులో మీరు కాంగ్రెస్ పార్టీలో గ్రామాల్లో తిరుగుతూ ఎలా ప్రచారం చేస్తున్నారు?
నాకు నేను వయసునైతే లెక్క పెడతలేను. ఒకటి, మేము ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచి గ్రామాల్లో ప్రతి గల్లీ గల్లీ తిరుగుతాం. రాత్రి దాదాపుగా ఎందుకు తిరుగుతామంటే చీకటి పడ్డాకంటే రైతు వారిగా పనులకు పోయి ఇంట్లోకి వస్తారు కాబట్టి తిరుగుతున్నాం, డేలో కలవరు కాబట్టి. అంతేగాని మేము చీకట్లో పోయి చేసుడు కాదు. ఈ ప్రజలను కలుసుకోవటానికి కొరకే ఆరు టు మినిమం పది వరకు ప్రతి గల్లీ తిరుగుతున్నాం. ఓపిక నాకు ఇంకా ఓపిక ఉంది, నేను మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా తిరగలుగుతాను ఒక నమ్మకం. అదే ఆ దేవుడిచ్చిన వరం అయితే నాకు ఉంది. నేను మళ్ళీ మళ్ళీ వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో కూడా తిరుగుతున్న నమ్మకం నాకు ఉంది, ఆ దేవుడిచ్చిన వరం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరంగా మీకు ఉన్న నాయకుల నుంచి పూర్తిస్థాయి సపోర్ట్ ఉందని మీరు అనుకుంటున్నారా? మీకు సహకరిస్తున్నారా?
ఉన్న నాయకు సహకారం అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వర్గపోరులున్నా మళ్ళీ మేమంతా కలిసి మాట్లాడుకుంటాం, కలిసి ఉంటాం. ఎన్ని సంవత్సరాలు మన కాంగ్రెస్ గెలవాలనేది కూడా ఆ వాదన వచ్చింది. అది అంతే నడతా అందులో తేడా. గెలుపులైతే ఖాయం, పంచాలు గెలవడం ఒక ఏ ఒకటి అలా చెప్పలేం, అంతే తప్ప మిగతా వచ్చేస్తాం, అన్నీ వస్తాయి. పద్ ఇరవైకి పక్కా వస్తాయి. ఇక టోటల్ గెలిచిన ఏది ఇనానమస్ పడితే ఇరవై పక్కా, ఒకటి రెండు పోతే పోవచ్చు, చెప్పలేం.
ఓకే, కనీసం ఇరవై గ్రామ పంచాయతీల్లో ఇరవై గ్రామ పంచాయతీ గెలుస్తామని కాంగ్రెస్ మండల అధ్యక్షులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రేపు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో పదకొండో తేదీ రాత్రి ఎస్బీ న్యూస్లో మనం చూద్దాం.